హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే కడాయిని పెట్టేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. సేమ్ కడాయిలో కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ తీసుకొని దాంట్లోకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అలాగే పెరుగు, కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టుకున్నాం కదా అందులో సగం యాడ్ చేసేసుకోండి. ఇక్కడ క్వాంటిటీస్ మీరు తీసుకునే రైస్ని బట్టి చికెన్ క్వాంటిటీ అలాగే ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం కర్రీకి ఎంతైతే సాల్ట్ వేస్తామో అంత ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మీకు టైం ఉంటే కనుక ఒక టూ అవర్స్ అయినా ఈ చికెన్ని నానబెట్టి పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నాకు టైం లేదు కాబట్టి నేను ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాను, అందుకే పెరుగు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద సేమ్ ప్యాన్లోకి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని చికెన్ని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చికెన్ కుక్ అయ్యేలోపు ఇంకొక పక్కన గిన్నెని పెట్టేసుకొని మనం ఎంతైతే క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. రైస్ని ముందుగానే కడిగి ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఫ్లేవర్స్ అన్ని వేసేసుకొని రైస్కి టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకొని వాటర్ బాగా మరిగి ఆ ఫ్లేవర్స్ అన్ని పట్టిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. కూర చికెన్ కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్గా ఉడికిపోయిందండి. రైస్ కూడా ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా కాదు, ఇలా విరిపితే విరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న కర్రీని పెట్టుకొని దానిపైన ఇక్కడ ఉడికించుకున్న రైస్ని స్ట్రెయిన్ చేసేసుకొని లేయర్స్లో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ లేయరు చికెన్ కంప్లీట్గా కవర్ అయ్యేంత వరకు యాడ్ చేసుకోవాలి. దానిపైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే ఇక్కడ నేను కర్రీలోంచి కొంచెం అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అలాగే మంచి కలర్ కోసం అయితే పసుపులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకొని పైన వేసుకున్నాను అనమాట. అలా త్రీ లేయర్స్కి వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని దమ్ చేసుకోవాలి. మీరు గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ కవర్ చేసుకోవచ్చు దమ్ చేసుకున్నప్పుడు. ఇక్కడైతే నేను ఆ లిడ్ ఎగ్జాక్ట్గా సరిపోయిందని ఇంకేం పెట్టుకోలేదు. ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో అలాగే ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోతుంది, మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ తోటి. ఇంకా డీటెయిల్గా కావాలంటే ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.